విజయవాడ నగరంలో ఇండి రివర్ ఎలక్ట్రిక్ బైక్ షోరూం నూతనంగా ప్రారంభమైంది. ఇండియాలో ఏ ఈవీ స్కూటర్లో లేని విధంగా 55 లీటర్ల లోకబుల్ స్టోరేజ్, 43 లీటర్ల అండర్ ఫీట్ స్టోరేజ్ వంటి ప్రత్యేకతలు తమ స్కూటర్లలో ఉన్నాయని River EV sales general manager K Venkata Dinesh తెలిపారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఉన్న సన్ సిటీ హోటల్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇండి రివర్ ఎలక్ట్రిక్ బైక్ షోరూం నూతనంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవం సందర్భంగా శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా River EV sales general manager K Venkata Dinesh మాట్లాడుతూ, ఈవీ బైక్స్ విభాగంలో దేశంలో టాప్ 10లో ఉన్నామన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పలు ప్రాంతాల్లో మా స్టోర్స్ను ప్రారంభిస్తున్నామని, వినియోగదారుల నుండి మంచి ఆదరణ లభిస్తోందని తెలిపారు. అలాగే ఇండియాలో ఏ ఈవీ స్కూటర్లో లేని విధంగా 55 లీటర్ల లోకబుల్ స్టోరేజ్, 43 లీటర్ల అండర్ ఫీట్ స్టోరేజ్ వంటి ప్రత్యేకతలు మా స్కూటర్లలో ఉన్నాయన్నారు. ఇది లోకల్ బిజినెస్ అవసరాలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. మంచి సేవలను అందించేందుకు షోరూం ఉన్న ప్రతి ప్రాంతంలో సర్వీస్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. అనంతరం షోరూం మేనేజింగ్ డైరెక్టర్ మాలేపాటి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, 50,000 కిలోమీటర్ల వారంటీతో ఈవీ స్కూటర్లు విక్రయిస్తున్నామని చెప్పారు.
అండ్ మన రివర్ మొబిలిటీ అనేది ఒక 4 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. బెంగళూరు బేస్డ్ కంపెనీ. మొత్తం మన మ్యానుఫ్యాక్చరింగ్, రీటైల్ స్టార్ట్ చేసి ఒక 1.5 ఇయర్ అవుతుంది. రీటైల్ స్టార్ట్ చేసిన 1.5 ఇయర్లో ఆల్రెడీ మనం టాప్ 10 పొజిషన్లోకి వచ్చాం. ఈవీ రిజిస్ట్రేషన్స్లో ఆల్ ఇండియాలో టాప్ 10కి వచ్చాం. One of the fastest companies in EV industry to get into this kind of portfolio. మనకు ఆల్రెడీ తెలంగాణలో, ఆంధ్రలో స్టోర్స్ అక్రాస్ ఓపెన్ చేస్తున్నాము. ఎక్కడెక్కడైతే ఓపెన్ చేస్తున్నామో కస్టమర్స్ ఆదరణ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. We are also very happy. మన మార్కెట్లో ఇంకా అన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్లో ఎక్స్పాన్షన్ కోసం ప్లాన్ చేస్తున్నాము. Very soon we'll be announcing our plans for further cities. ఈ అక్టోబర్కి ఒక ఆల్ ఇండియా మొత్తం 50 షోరూమ్లు ఓపెన్ చేసేలాగా, అండ్ ఇయర్ ఎండ్కి దగ్గర దగ్గర ఒక 100 షోరూమ్స్ ఓపెన్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నాము.
నేను మేనేజింగ్ డైరెక్టర్, రివర్ మొబిలిటీ, శ్రీ లక్ష్మీ మొబిలిటీకి తెనాలి. మాది తెనాలి, బట్ షోరూమ్ విజయవాడలో. సో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, మన వెహికల్కి what is the warranty. So 5 years or 50,000 kilometers standard warranty చెప్తున్నాము. వన్స్ మీరు 50,000 kilometers లేదా 5 ఇయర్స్ కంప్లీట్ అవుతున్న టైంలో కనుక వస్తే, we will further extension అనేది జరుగుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే, there are vehicles which have already covered 1.5 to 2 lakhs kilometers on road testing జరిగి, స్టిల్ అదే బ్యాటరీ వాడుతూ, బ్యాటరీ కెపాసిటీలో ఎటువంటి మైనస్ లేకుండా వెహికల్ ఇంకా ఆన్ రోడ్ తిరుగుతుంది. సో ఇప్పుడు జెన్ 2 మోడల్, త్వరలో జెన్ 3 మోడల్ కూడా రాబోతుంది. సో దాని అప్డేట్స్ అనేది ఏంటనేది అఫీషియల్ లాంచ్ తర్వాత మేము కూడా బయటికి చెప్తాము. ఇప్పుడు దాన్ని ఏం డిస్క్లోజ్ చేయట్లేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే, మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉంది. There is no waiting period.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అట్లాంటిది కూడా ఏం లేదు. We have ample amount of stock with hand, and ₹2,500 is the booking amount. మీరు అది రివర్ వెబ్సైట్లో అయినా చేసుకోవచ్చు, లేదా డోర్ స్టెప్ ఇక్కడికి వచ్చి అయినా చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకుంటే as early as possible vehicles deliver కూడా అవుతుంది.